Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఎద్దుల market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఎద్దుల మార్కెట్లో ఈ వారం ధరలు చూద్దాం ఫ్రెండ్స్.
నువ్వు కూడా నాకే చెప్తావు.
మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే మార్కెట్కి వచ్చినారు ఈ వారం అయితే. చూద్దాం రేట్లు అయితే అడుగు చూద్దాం. మరి
ఏమన్నదా చూసుకో, ఏమన్నది ఏం లేదా చూసుకో.
నల్గొండనా
అవును,
బేరమే కదా?
జరా
ఎంత అడుగుతున్నాడు, ఎంత చెప్తున్నాడు?
ఇప్పుడే చూస్తాం, ఇంకా అడగలే.
రేట్లు అడగలే.
1,70,000, 1,70,000 చెప్తుంది, 70,000 చెప్తుంది.
లక్ష దీనిలకు 1,70,000 చెప్తున్నాడంట. నల్గొండ జిల్లాలో అయితే చూస్తున్నారు, ఇంకేం అడగకుండా చూస్తున్నారు. వేసిన మహేష్ కడలు,
ఇది 6 గంటలు ఉందనా?
ఇది కడలేసింది, అది 6 రూపాయలు. ఒకట కొట్టినరా దీనిలకు?
అది కొట్టింది, ఇది కొట్టింది.
ఇది కొట్టింది, దాన్ని కొట్టలేరు.
అడగాను, నువ్వు అడగలేకపోతే 10 రూపాయలు తీసుకున్నాడు.
1,70,000 చెప్తే వాళ్ళు అడుగుతున్నారు ఇప్పుడు చూసి.
నువ్వు అడుగు, నేను చెప్తా కదా, నువ్వు అడుగు.
అది అడగనీకి వస్తేనే అడుగు.
అడగానా? నువ్వు అడుగు, నేను చెప్పినా కదా, నువ్వు అడుగు. నాకు గిడితే అస్సలు లేకుండా లేదు, అడుగు.
1.20 తీసుకో. ఎట్లయితే మరి ఎట్లయితే అట్లా అనుకుంటా చెప్పు నువ్వు.
65 కట్టుకుంటావా?
అట్లా అంత ఎడ్లు కావాలి.
ఎద్దులేండి కావాలి. ఇది 6 గంటలనే ఉంది, ఇది 6 గంటలనే ఉంది.
ఏం చేయి మార్చాలి మనం తీసుకుపోయి
ఇది
60 1.25.
1.25 వాళ్ళు అడిగితే 1.65 ఫైనల్ అంటున్నాడు.
నా అవతల
అంతేలే కానీ ఇక వదిలిపెట్టు.
వాళ్ళ మారుతాం కానీ నాకు నా సొమ్ము నేను చెప్పుకుంటున్నా.
కానీ నీ సొమ్ము ఎట్లా అవుతుంది?
అడగని లెక్కతో అడుగు నువ్వు, నేను చెప్తున్నా కదా 65 కట్టుకోండి కదా,
నువ్వు లెక్కతో చెప్పు. ఏ లెక్క? 1,70,000 అంటే ఏ లెక్క అది? అది చెప్పాలి నువ్వు.
నువ్వు అడగాలి. నువ్వు అడుగు, సరిపోయిన లెక్కతో అడుగుతలే నువ్వు.
నువ్వేమో మాకు సరిపోయిన లెక్క చెప్తున్నావు, నువ్వేమో నువ్వు
నేను సరిపోయినంతనే చెప్తున్నా, మీరు సరిపోయినంత అడుగుతలేరనా?
సరిపోయినంత.
25 తీసుకో.
50 అన్నా 40 అన్నా కూడా రావు,
ఏ దగ్గర పెట్టుకోరా, అదే ఏమన్నా కొడుతున్నాయా?
ఇప్పుడు ఏమైనా గుంజుకుంటున్నావా?
40 అన్నా కూడా రావనా?
ఇప్పుడు ఎట్లా గుంజుకోబోతున్నావా?
అన్న ఇస్తేనే తీసుకుంటా నేను.
అన్నా ఏమన్నా 50 పైన ఏమన్నా అడుగుతావా? ఇంకా వాళ్ళ బేరం వద్దు, పొద్దు ముక్కులు బేరం వద్దు.
50 ముచ్చట కాకుండా చెప్పు.
50 పైన ఏమన్నా అడుగుతావా?
50 పైన ముచ్చట చెప్పకు, కానీ అమ్మే బేరం ఉంటే చెప్పు.
50 పైన ఏమన్నా అడుగుతా అంటే అడుగు. ఇంకా పొద్దు ముక్కులు మాట్లాడద్దు, 2-3 మాటలు అయిపోవాలి.
25 అన్నావా?
నేను చెప్తున్నా కదన్నా, 50 పైన ఏమన్నా అడుగుతావా? నాకు అతను ఇంకోటి కూడా బేరం ఉంది, వీటికే బేరం ఉంది.
50 పై ఎడ్లు కావాలి. 50 పై ఎడ్లు కావాలి. ఉంటే అమ్ముకో, ఉంటే మా పైన ఎవరైనా వస్తే అమ్ముకో.
ఎట్లా అవుతుంది అన్న?
నేను చెప్తున్నా కదన్నా, 50 పైన ఏమన్నా అడుగుతావా?
సాప చెప్పు అన్న, నువ్వు సాప చెప్పు బేరం.
60 కట్టుకుంటావా?
60 అనుకుంటే చెప్పు నువ్వు, 60 50 అనుకుంటే చెప్పు.
అయితే కాదు అన్న, అయితే కాదులే.
చెప్పు నువ్వు బేరం చెప్పు. 60 50 అనుకుంటే చెప్పు. ఎట్లా అవుతుంది?
చెప్తే కానీ 60 కట్టుకోమంటే నేను 1,70,000 చెప్పి నేను 60 కట్టుకోమంటే ఈ 100కేం పట్టుకోపోవు నువ్వు, నేనేం పట్టియాను.
నీకు 100 రూపాయలు ఏం పట్టుకపోను నేను ఎట్లని? మరి మరి అంతే కానీ
మళ్ళా అడిగేదంటే లెక్కతో అడగండి,
పట్టుకోరా.
నేను అడుగుతూనే ఉన్నా, చెప్పు నువ్వు.
అడిగేదంటే లెక్కతో అడగండి. ఊక
నేను అడుగుతున్నా, నువ్వు చెప్పు.
ఓ నాదే ఇతర బేరం ఉండే, ఇతర రెండింటికి బేరం ఉండే. అడుగు చెప్తే 92 చెప్తే కదా అడుగు.
172 ఎద్దు 72.
అవునా నేను చెప్పిన కాడ.